మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మైలవరం ఇళ్ల స్థలాల విషయంలో ఇబ్బందులున్నాయని మంత్రి kolusu parthasarathy అన్నారు. గత ప్రభుత్వం నిర్ణయించిన స్థలాలు నివాసయోగ్యంగా లేవని తెలిపారు. కొన్ని చోట్ల వరదలు వచ్చే పరిస్థితి ఉందని పేర్కొన్నారు. గృహ నిర్మాణ శాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి గత ప్రభుత్వ రాజకీయ కక్ష కారణంగా జనం ఇబ్బంది పడ్డారని తెలిపారు.
డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూ చేసుకుంటూ ఆ టార్గెట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఏమిటి మెటీరియల్ పొజిషన్ ఏమిటి అనేది గోడౌన్స్ కూడా వెళ్ళి మా housing department, housing construction M D గారు, సిఈ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం కూడా, జాయింట్ కలెక్టర్, కలెక్టర్స్ కూడా అందరం కూడా వెళ్తా ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు కంకిపాడు ఏదైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్లో వెరిఫై చేస్తానికి రావడం జరిగింది. మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన విఎంసి ఇల్లు ఏదైతే ఉన్నాయో క్వాలిటీ బాగోలేదని చెప్పి చెప్పారు. మరి క్వాలిటీ మీద ఇప్పటికీ మన ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్వాలిటీ మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ సంస్థకి క్వాలిటీ ఇన్స్పెక్షన్ విజిలెన్స్ అన్ని చేయమని చెప్పేసి మరి ఆల్రెడీ చేశాం. ఇప్పుడు పర్టికులర్గా చెప్పారు కాబట్టి దాని మీద కూడా మరి ఎండి గారు చర్యలు తీసుకుని ప్రత్యేకమైన ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఎక్కువ ఇల్లు నూటికి నూరు శాతం గత ప్రభుత్వం మనం చాలాసార్లు అనుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వం కేవలం రాజకీయ కక్షతో అది చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందనే లక్ష్యం ఉద్దేశంతో ఆ ఇల్లు పూర్తి చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని.